అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. homecooking teluguకి స్వాగతం. మంచి ఆకలి మీద ఉన్నప్పుడు క్విక్గా ఈజీగా చేసుకోగలిగే కమ్మటి కిచిడి తింటే చాలా కంఫర్టింగ్గా ఉంటుంది. ఈరోజు అలాంటి ఒక సింపుల్, టేస్టీ అండ్ హెల్తీ అయిన khichdi recipe చూడబోతున్నాం. ఈ కిచిడి మనం పచ్చి పెసరపప్పుతో చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా పెసరపప్పు అలానే బియ్యం రెండు కలిపి నానబెట్టుకోబోతున్నాం. ఈ రెసిపీ కోసం నేను అరకప్పు పచ్చి పెసరపప్పు తీసుకున్నాను. అలానే అరకప్పు బాస్మతి బియ్యం కూడా తీసుకోవాలి. రెండింటినీ కలిపి 2-3 సార్లు కడిగి తర్వాత సరిపడ నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు బాస్మతి బియ్యంని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం పప్పు మునిగేంత వరకు సరిపడంత నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం నేను 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. నెమ్మదిగా కలిపి ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. వావ్, అసలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మన కిచిడికి ఈ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా వేపాలి. ఆ తర్వాత తరిగిన చిన్న అల్లం ముక్క, సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కిచిడీకి కొద్దిగా కారాన్ని ఇస్తుంది. ఒకవేళ మీకు పచ్చిమిరపకాయలు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించిన పప్పు అలానే అన్నం వేసి తాలింపుతో కలిసేటట్టు మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు కనుక కిచిడి కొద్దిగా చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు పోసి రైట్ కన్సిస్టెన్సీ వచ్చేలా పల్సగా చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇది మరి కాస్త గట్టిగా అయిపోతుంది. ఈ పాయింట్లో ఒక్కసారి రుచి చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ కరెక్ట్గా రావడం కోసం నేను కొద్దిగా వేడి నీళ్లు వేస్తున్నాను. అంతే అండి, మన కిచిడి రెడీ అయిపోయింది. నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. మీరు ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన కిచిడీని బాగా వేడివేడిగా అప్పడాలతో కానీ, ఏదైనా బంగాళదుంపల ఫ్రైతో కానీ, లేకపోతే పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇదివరకు కొన్ని khichdi recipes చేశాను, వాటి లింక్స్ కూడా ఇస్తాను, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.